జై జగన్, జై జగన్. ఇందాక మన ఎమ్మెల్యే గారు దూలం నాగేశ్వరరావు గారు చెప్పినట్లుగా మనం కామినేని ఎటు పంపిద్దాం? ఫ్యాను గాలికి ఎగిరి కైకలూరు దాటి హైదరాబాద్ లో, అమెరికాలో వెళ్ళిపోవాలి ఆయన. ఇందాక అన్న చెప్పినట్టుగా వాళ్ళు జడ్పీటీసీలు లాక్కున్నారు, సర్పంచ్లు లాక్కున్నారు. 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన నేను ఈ రోజున డిఎన్ఆర్ గారి పక్కన ఉన్నా. 2019లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన జయమంగళ వెంకటరమణ అన్న ఈ రోజున డిఎన్ఆర్ గారి పక్కన ఉన్నారు. బీసీలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన ఇద్దరం కూడా ఈ రోజున జగనన్న వైపు, మన సునీల్ గారి వైపు, డిఎన్ఆర్ గారి వైపు ఉన్నాం. వాళ్ళు మన వైపు నుంచి ఏమన్నా లాక్కోవాలి, సర్పంచ్లు లాక్కోవాలంటే తెలుగుదేశం పార్టీ నుంచి మనం చాలా మంది ఈ రోజు చెప్తున్నారు డిఎన్ఆర్ గారు కూడా లాక్కోవాలి కదా అని. అసలు లాక్కోవడానికి తెలుగుదేశం వైపు సర్పంచ్లు ఉన్నారా? అసలు లాక్కోవడానికి తెలుగుదేశం వైపు జడ్పీటీసీలు ఉన్నారా? అసలు లాక్కోవడానికి కూటమి వైపు ఎంపీటీసీలు ఉన్నారా? అసలు లాక్కోవడానికి కూటమి వైపు ఎంపీపీలు ఉన్నారా? అసలు లాక్కోవడానికి అక్కడ ఉన్నది గుండు సున్నా. ఉన్నదంతా ఇటువైపే, రేపు వచ్చేదంతా ఇటువైపే. డబ్బు సంచులతో స్థానిక సంస్థల్లో ఒక్కసారి కూడా ఎవరికైనా మద్దతు నిలబడ్డాడా ఆ వ్యక్తి? రేపు ఈ ఎన్నికలు అయిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఎంపీటీసీని నిలబెట్టుకోడు, ఒక సర్పంచ్ నిలబెట్టుకోడు, ఒక జడ్పీటీసీని నిలబెట్టుకోడు. అటువంటి వ్యక్తి వైపు ఎవరు వెళ్లాల్సిన అవసరం లేదు. మనం జనం ఇటువైపు ఉన్నారు, ప్రపంచం ఇటువైపు ఉంది. మీరందరికీ మరొకసారి చెప్తున్నా, ఈ రోజున మొన్న కూటమిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన కూటమి తరపున మమ్మల్ని ఎవరిని సంప్రదించకుండా పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన తరపున నేను తిరుగుతా ఉంటే అతను సీటు తెచ్చుకుని అగ్రవర్ణాలు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కానీ నా ఇంటికి రాలా. అదేమంటే ఆ గొల్లోడి ఇంటికి నేను వెళ్ళలేదేంటి అన్నాడంట. ఆ గొల్లోడి ఇంటికి, ఆ యాదోడి ఇంటికి నేనే లేదేంటి అన్నాడంట. ఈ ఎన్నికల యుద్ధం కామినేనికి డిఎన్ఆర్ కాదు, ఈ ఎన్నికల యుద్ధం కామినేనికి బీసీలకి, ఈ ఎన్నికల యుద్ధం కామినేనికి దళితులకి, ఈ ఎన్నికల యుద్ధం కామినేనికి కాపు బిడ్డలకి. ఈ ఎన్నికల యుద్ధం మనం గెలుద్దామా? ఈ పెత్తందారీ వ్యవస్థని తరిమి కొడదామా? జై జగన్. ఎంపీ ఓటు మనం ఫ్యాన్ గుర్తు మీద ఎవరికి వేయాలి? కామినేని సునీల్ యాదవ్ గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మన బీసీల బిడ్డని ఢిల్లీకి పంపుదాం. ఎమ్మెల్యే ఓటుని మన డిఎన్ఆర్ అన్న ముద్దు బిడ్డకి ఫ్యాన్ గుర్తు మీద వేసి మన అసెంబ్లీకి పంపాలి. మన ఎమ్మెల్యే ఎవరు? మన ఎంపీ ఎవరు? మన ముఖ్యమంత్రి ఎవరు? జై జగన్, జై జగన్, జై జగన్, జై బీసీ, జై బీసీ.